తప్పకుండా ఫస్ట్ క్లాస్ వస్తుంది నమస్కారం సార్ హడావిడే ఆదిత్య బాబు రిజల్ట్స్ ఈవినింగ్ పేపర్ లో వస్తాయన్నారు పేపర్ రానివ్వండి రాజనాడి కన్నా మీ గంగారెక్ డబ్బు కోసం గడ్డి తినే రకంలా కనిపిస్తున్నాను వాడికి ఎంసెట్ పేపర్ లీక్ చేస్తే పది లక్షల రూపాయలు ఇస్తాట రాస్కెల్ వాడి ఇస్తాను అన్నాడు మీరు తీసుకోను అన్నారు అయిపోయింది కదా మర్చిపోండి ఆ విషయం గురించి మర్చిపోవడానికి ఇదేమన్నా చిన్న విషయమా లక్షల మంది విద్యార్థుల జీవితాలతో ఆడుకోవాలనుకుంటున్నాడు వాడు ఇలా లంచాలు ఇచ్చేవాళ్ళు తీసుకునే వాళ్ళు పెరిగిపోతే సమాజం ఏమైపోతుంది ఇలాంటి చీడ పొరుగుల్ని ఊరికే వదలటానికి వీల్లేదు పోలీస్ రిపోర్ట్ ఇచ్చి జైల్లో తోయించాలి అప్పుడు కానీ బుద్ధి రాదు రాఘవ్ గారు ఉన్నారా ఉన్నారు చెప్పండి యువర్ అండర్ అరెస్ట్ అరెస్టా దేనికి ఎంసెట్ పేపర్స్ లీక్ చేయడం కోసం లక్షల లంచం తీసుకున్నందుకు దానికి సాక్ష్యం మీ ఆఫీస్ బీరువాలో దొరికిన పది లక్షల రూపాయల క్యాష్ నా బీరువాలో క్యాష్ దొరకడండి నాకేం తెలియదు సార్ నేను లంచం తీసుకోలేదు నా నమ్మండి ప్లీజ్ నమ్మాల్సింది కోర్టు కమాన్ ఇది ముప్పై రోజులు రిమాండ్ లో ఉంచవలసిందిగా ఆదేశించడం ఇదిగో మీరు అడిగిన ఫైల్స్ అలాగే నేను పాస్ అయ్యానని నన్ను చూడడానికి వచ్చా ఏమైంది మా నాన్న నన్ను చూడడానికి వచ్చారు సార్ మా నాన్న వచ్చారు సార్ అలాగా అవును సార్ గేట్ దగ్గర ఉన్నారు ఉంటారు కోసం వచ్చింటారు ఏంటి పది లక్షల అంచం తీసుకున్నందుకు దొరికిపోయి చూడటానికి పెద్ద మనుషులు ఎవన్నావు ఏంట్రా పని నీలాంటి వాళ్ళని కాళ్ళు చేతులు వెరగబెడతాయి గానీ దారిలోకి రారు స్టూడెంట్ జీవితాలతో ఆడుకోవడానికి సిగ్గులేదు సంఖపట్టావు మన వాడు తిన్నదంతా అరిగేంత వరకు గ్యారంటీగా శిక్ష పడుతుంది సార్ నేను నేను చేసి మా నాన్నను కూడా నేరం లేదు సార్ నిప్పుకి చదవడం ఎంత అబద్ధము మా నాన్న తప్పు చేస్తాడనుకోవడం అంతకన్నా అబద్ధం సార్ తప్పు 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 నమస్కారం అండి సాధారణంగా తప్పు చేసిన వాళ్ళు ఇక్కడికి వస్తుంటారు మీరే తప్పు చేయకుండానే ఇక్కడికి వచ్చారు అంటే నేను తప్పు చేయలేదని మీరు నమ్ముతున్నారా కొందరిని బట్టి కొందరిని నమ్మాల్సి వస్తుంది పాపం మీరు ఇలా జైలుకి రావడం వల్ల మీ ఫ్యామిలీ చాలా బాధపడుతూ ఉంటుంది అనుకుంటాను అవునండి నాకంటే వాళ్ళకే ఎక్కువ బాధ అవును ఖచ్చితంగా మీకన్నా వాళ్ళకే బాధ ఎక్కువ ఉంటుంది మీకెంతమంది పిల్లలు పిల్లలు ఒకసారి అబ్బాయి లేరా ఉండేవాడు చచ్చిపోయా మీరు తీసుకెళ్ళండి బాబు ఆగండి పర్లేదు కూర్చోండి బాబు కూర్చోండి బాబు తీసుకుంటారా బాబు వద్దు టీఏ మా బట్టలే ఉంటే ఉంటాయండి మేము పెడతాం మమ్మల్ని అడగండి బాబు మీకు ఏది కావాలంటే అది మేం చేసి పెడతాం అలాగే అసలు మీరు ఇక్కడికి రావటమే అన్యాయం బాబు ఇక్కడికి మాలా నేరం చేసిన వాళ్ళు రావాలి కానీ మీ బాబు అంటే అంటే నేను నేరం చేయలేదని పాతికేళ్ళుగా పని చేస్తున్నా ఆఫీసులో వాళ్ళెవరూ నన్ను నమ్మలేదు నేను నమ్ముకున్న సమాజము నన్ను నమ్మలేదు కానీ జైల్లో ఉన్న మీరంతా నన్ను నమ్ముతున్నారు సంగతి మాకు తెలియదు సార్ మీరు మా ఆదిత్య బాబు తండ్రి మీరు తప్పే మీ అబ్బాయి చచ్చిపోయాడు కదా మీ దృష్టిలో చచ్చిపోయిన మీ కొడుకు వీళ్ళ దృష్టిలో ఏ స్థానం సంపాదించాడో చూశాను మీరు అధికారిగా ఏ తప్పు చేయలేదు కానీ కన్నతండ్రిగా చాలా పెద్ద తప్పు చేశారు ఓ అమ్మాయి జీవితం నాశనం కాకుండా కాపాడిన కొడుకును కన్నందుకు గర్వపడాల్సింది పోయి ఓ నిండు ప్రాణం తీసిన హంతకుణ్ణి కన్నాను అసహించుకున్నాడు ఓదార్చాల్సిన తండ్రి స్థానంలో ఉండి అతన్ని ఒంటరి వంటి ఆ రోజు జరిగిన దాంట్లో మీ కొడుకు తప్పు లేదని మీరు నమ్మకపోయినా ఈ రోజు జరిగిన దాంట్లో మీ తప్పు లేదని మీ కొడుకు నమ్ముతుంది మీరిక్కడికి వచ్చాడు అని తెలియగానే అతను ఏమన్నాడో తెలుసా నిప్పుకు చెదరట్టడం ఎంత అబద్ధం మా నాన్న తప్పు చేశాడు అన్న అంతే అబద్ధం అన్నాడు అందరూ ఉండి కూడా అనాథైన దురదృష్టవంతుడుగా అదృష్టవంతుడు సార్ అతని కోర్టు విధించిన శిక్ష కన్నా మీరు వేసిన శిక్షే చాలా పెద్ద ఇంకా అతన్ని మీరు శిక్షించదలుచుకుంటే మీ ఇష్టం నేను ఇంకా వాడిని శిక్షించాలని చూస్తే నాకన్నా పెద్ద నేరస్తుడు ఉండడు సార్ మా వాడి విషయంలో కరడు కట్టిన నేరస్తులే కరిగిపోయినా కన్న తండ్రినైనా కరగనందుకు సార్ వాడిప్పుడు ఎక్కడున్నాడు స్వామి నేను నిన్ను నమ్మినంతగా నమ్మింది మా నాన్నొక్కనే స్వామి అలాంటిది మా నాన్న తప్పు చేశాడంటే నన్ను ఎలా నమ్మమంటారు మా నాన్నను రోజూ చూడాలని నిన్ను పూజించినందుకు ఆయన ఇలా చూపించావా స్వామి ఆయన్ని నిర్దోషిగా నిరూపించి త్వరగా ఎక్కడి నుంచి వెళ్ళిపోయేలా చీ నా క్షమించరా లేదు నాన్న దీవించాల్సిన మీరు క్షమించబట్టు నేను భరించలేను లేదురా తండ్రిగా నీకు నేను చేయాల్సింది నువ్వు హత్య చేశావన్న భయంతో సమాజంలో నా స్థానం గురించి భయపడ్డానే కానీ నీ మనసులో నాకున్న స్థానం గురించి తెలుసుకోలేకపోయాను నిన్న ఇంట్లోంచి బయటికి వెళ్ళగొట్టిన పాప ఆ భగవంతుడు నన్నే నీ దగ్గరికి తీసుకొచ్చేలా చేశాడు ఇంతకాలం నా కొడుకు చచ్చిపోయాడు అనుకున్నాను కానీ ఇప్పుడు తెలిసిందిరా నాలో ఉన్న తండ్రి చచ్చిపోయాడని నువ్వు నా కొడుకు ఇది కోసం మనం వెయిట్ చేయట్మే కదా రే పొద్దున మనం జైల్లో ఉన్నప్పుడు ఆడు కూడా ఇలాగే వెయిట్ చేస్తాడు కదండి ఒచ్చట్నండి ఒచ్చట్నండి వచ్చేస్తనండి అటు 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 హ్ హ్ యాం ఏ సిరములో కూర్చు తెగ తినేవాడివి ఇప్పుడు చెప్పు చేత నిచ్చే కొల్స భోజనం పెట్టేటప్పుడు చిక్కిపోయావు పోయా పద తో నీ మొండితనం కాకపోతే నేను చెప్పినట్టు నేను ఉంటై లోపల కూర్చోవాల్సిన అవసరం ఉండదు కదా అసలు జనరల్ గా జరిగేదేంటయ్యా తీసుకున్నాడు లోపలికి వస్తాడు లంచం బాధ నాకేం బాధ కాలేదు న్యాయం నా వైపునది నేను ఇక్కడి నుంచి ఎలాగైనా బయట పడగలను అయ్యో పద్ధతి ఉండాలి చూడు ఈ ఊళ్ళో నీ తరఫున బాధించడానికి ఒక్కడు కూడా రాడయ్యా ఎందుకో తెలుసా నాకున్న డబ్బుకి పరపతికి భయపడి ఒక్క లాయర్ కూడా నల్ల వేసుకుని నీ తరఫున కోర్టుకి రాడయ్యా అందుకని నీతి న్యాయం రెండు కళ్ళు అని తెలుసు తెరుసు కూర్చోక ఆ కళ్ళకి నల్ల కళ్ళ కూడా పెట్టేయి నాకు శక్యాన్ని ఇచ్చే అప్పుడు నువ్వు నాతోనే ఉంటావు నాతోనే తింటావు నాతోనే బతుకుతావు అంటే నీతితో బతికానన్న తృప్తితో ఇక్కడే చస్తాను కానీ నీతో మాత్రం చేతులు కలపను అందుకే బస్ స్టాండ్ అయింది ఇంకే లైఫ్ ఇందులోనే హలో ఏంటి మా నాన్నతో ఏదో మాట్లాడుతున్నా నీ బాబా అరే తండ్రి కొడుకు సేమ్ చే ఎవరికి నా దృష్టం సంగతి వదిలే ఇప్పుడు నాకు నీతో ఉండాలని ఉంది నీతో తినాలనింది నీతో బతకాలనుంది నానా మీ నాన్న నిజాయితీగా బతకాలనుకున్న అమ్మాయి ఇప్పుడైనా నువ్వు మాత్రం నాతో చేతులు కలపాలనుకుంటున్నామయ్యా నీ మంచి పిచ్చిందయ్యో నేను తొందరగా బయట నన్ను బయటికి రప్పించడం కాదు నేనే నిన్ను లోపలికి రప్పిస్తాను అప్పుడు నీతో పాటు ఉంటాను నీతో పాటు తింటాను నీతో పాటు బ్రతుకుతాను జైల్లో జైల్లో ఉన్న నువ్వు లోపలికి ఉండి చదువుకున్నవాడిని అదే జైల్లో ఉండి ఆయన్ని లోపలికి రప్పించడం పెద్ద కష్టమైన పని కాదు కొత్తగా నల్ల కోట వచ్చింది కదా అని ఓ ఎగిరెగిరి పడిపోపా మొదట సామెత నువ్వు పుట్టక ముందే నా జుట్టు నెరిచింది ఎప్పుడో నిరిచిన జుట్టు కంటే ఇప్పుడు మొలిచిన మీసాలకు పదును పౌరుషం ఎక్కువ మాట చెప్తున్నా మాది మాటలు చెప్పే వంశం కాదు అన్న మాట నిలబెట్టుకునే వంశం ఏంటి చాలం చేస్తున్నావా నీ భవిష్యత్తు చెప్తున్నాను హలో ఏంటి చాలా థ్యాంక్స్ దీనికి నేను వాదించే మొదటి కేసు మా నాన్నకేసయ చేసినందుకు యంగ్ జనరేషన్ ఎంత ముద్దొస్తున్నావో ఏమిటి పెంచింది బాబు నిన్ను మీ అమ్మ చెప్పు నిన్నేమిటి పెంచిందో నన్ను అదే పెట్టి పెంచింది నాకు కోర్టు సమలు రావటం ఏంటయ్యా చూడండి వచ్చింది సమల్లే గాని జడ్జిమెంట్ కాదు జడ్జిమెంట్ మీ ఫేవర్ లో వచ్చేట్టు నేను చూస్తాను అదండి వెళదాం కోర్టు ఇక్కడే బాగుల్లా ఇవాళ రేపే ఎంసెట్ పరీక్షలు అయ్యా మధ్యాహ్నం ఒంటి గంట రెండు గంటల మధ్యన పేపర్ లిక్కేసి ముహూర్తం పెట్టా ఆ గంటలో వెళ్తేనే పని ఏది మన చేతికి డబ్బు అంది లేకపోతే మనకి అడ్వాన్స్ ఇచ్చే పార్టీలందరూ కొట్టుకుంటారు మన పొజిషన్ వీక్ అయిపోతుంది మధ్యాహ్నం ఒంటి గంట లోపు కోర్టులో మీ పని అయ్యేట్టు నేను చూస్తాను పదండి పేరా గుర్ర ఆయర్ కనపట్లేదండి మన దెబ్బకి భయపడి ముడిచాడా ఓ సారడు చూడండి